జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఒక కృష్ణ భక్తురాలు అమాయకత్వంతో కూడినటువంటి శరణాగతి దేవుడిని ఎలా కదిలించింది, భగవంతుని సన్నిధిలో నిజమైనటువంటి సమర్పణాభావం ఎలా ఉండాలి, భగవంతుడి యొక్క అపారమైనటువంటి కృపను గురించి తెలుసుకోబోతున్నాము. ఒక ఊరిలో ఒక పేదరాలైనటువంటి కృష్ణ భక్తురాలు ఉండేటువంటిది. ఆమె పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగిస్తూ ఉండేటువంటిది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో గాని కృష్ణార్పణం అన్నమాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టేసింది. ఆ పదం ఎంతగా అలవాటయ్యిందంటే ఆమెకి లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు కృష్ణార్పణం, భోజనం తర్వాత కృష్ణార్పణం, బయటికి వెళ్ళే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి సందర్భంలో కృష్ణార్పణమే. చివరికి చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కూడా కృష్ణార్పణం అనడమే. ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో ఒక కలకలం చెలరేగింది. విషయం ఏంటంటే, ఆ ఊరిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతూ ఉంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినప్పటికీ మర్నాడు మళ్ళీ చెత్త పడిపోతుంది. ఎలాగో ఎవరు చేస్తున్నారో ఎవరికి అర్థం కాక నిఘా పెట్టారు ఆ ఊరి జనమంతా ఆ మందిరం పైన. చివరికి ఈ గొల్లశ్రీ చెత్త ఊడ్చేటువంటి పారేసేటువంటి సమయము, అక్కడ కృష్ణుడిపై చెత్త పడడము ఒకే సమయంలో జరగడం గమనించి ఊరందరూ కూడాని ఈవిడ చేసిన దానికి ఉగ్రురాలై ఆ దేశపు రాజుగారి దగ్గరికి ఆవిడని తీసుకెళ్లారు. రాజుగారు ఊరంతా చెప్పింది విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా ఆమెకి కారాగార శిక్ష విధించారు. కిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్ళిపోతూ కృష్ణార్పణం అనేది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనక్కు తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్నటువంటి చిన్న బాలుడిలా విగ్రహం వెనక్కి తిరిగిపోయింది. అయినా ఊరి ప్రజలు అవన్నీ ఏమీ పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేస్తూ ఉన్నారు. ఆమె కటిక నేలపై కారాగృహంలో పడుకునే ముందు కూడా కృష్ణార్పణం అనుకునింది. రెండో రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడిపోయి ఉంది ఇక్కడ మందిరంలో. ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినప్పటికీ గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఆమె కాలికి ఏదో తగిలి బొటను వేలు ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా ఆమె కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసినటువంటి కారాగృహ అధికారి పరుగు పరుగున రాజుగారికి వెళ్ళి చెప్పాడు.
అదే సమయంలో ఆ ఊరి జనమంతా కూడా రాజుగారి దగ్గరికి చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుంచి ధారాపాతంగా రక్తం వస్తూ ఉంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థం అవ్వట్లేదని ఊరి ప్రజలంతా రాజు దగ్గర వాపోయారు. రాజుగారు ఆ స్త్రీని అడిగారు, నీకు ఈ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయింది అని అడిగారు. నాకు ఏమీ తెలియదు అంది ఆ స్త్రీ. సరే, నువ్వు ఏదో మంత్రం చెప్తున్నావట కదా, అదేంటి చెప్పు అని రాజుగారు ఆమెను ప్రశ్నించారు. నేను చెప్పేటువంటి పలికేటువంటిది ఒక్కటే, కృష్ణార్పణం అని మాత్రమే నేను అన్నాను అని అమాయకంగా ఆ స్త్రీ బదులిచ్చింది. సభలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగారు. ఆమె నాకు అవన్నీ ఏమీ తెలీదు, అదేదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అండం మొదలుపెట్టాను. అలా అనడం తప్ప అండి, ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేసినటువంటి తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అడిగింది. సభికులంతా కూడాని పెద్ద కళ్ళు చేసుకొని కళ్ళ నిండా చెమర్చుకున్నారు. వారి కళ్ళన్నీ కూడాని కళ్ళ నీళ్లతో నిండిపోయాయి. ఆమె అమాయకత్వానికి ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి ఆమె కాళ్ళ మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంతో అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్తపోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టేశాను, నా పాపానికి శిక్షేముంది అనుకుంటూ శ్రీకృష్ణుని యొక్క ఆలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రువ్వుతూ ఉన్నటువంటి నందకిషోరుడిని చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధంగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అని అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. కాబట్టి సకల చరాచర సృష్టికర్త చూసారా, తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు. ఒక తండ్రి బిడ్డ భోజించిన తర్వాత ఎంగిలి తినుబండారాన్ని ఎంత ఆప్యాయంగా తింటాడో అదేవిధంగా భక్తులు పరిపూర్ణమైనటువంటి భక్తితో సమర్పించిన దాన్ని కూడా భగవంతుడు అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికే చెత్తను తనపై వేసుకున్నటువంటి భక్తలోలుడి లీలలకు అంతమేముంటుంది? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.